దర్శిపట్నం పొదిలి రోడ్లోని విద్యుత్ కార్యాలయం వద్ద డివిజనల్ కార్యాలయానికి శంకుస్థాపన చేశారు. 4.19 కోట్ల రూపాయలతో నిర్మాణం కానున్న కార్యాలయానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. వారి వెంట Kanigiri MLA Ugra Narasimha Reddy, Ongole MP Magunta Srinivasulu Reddy, Darsi TDP incharge Gottipati Lakshmi ఉన్నారు.
ద్వారా శ్రీ పరమేశ్వర నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేవత్యాः దంపత్యాः సహ కుటుంబానాం స్థానవే పునః మహేశ్వర.
జనార్దన్ గారు, అశోక్ గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు అందరం కలిసి వాళ్ళ దర్శి కాన్స్టిట్యున్సీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా దర్శికి డివిజనల్ ఆఫీసు దాదాపు 4.5 కోట్లు పెట్టి కడుతున్నాం ఇక్కడ. అదే కాకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కొత్తగా పవర్ స్టేషన్ దాదాపు 4.5 కోట్లతోటి ఉల్లగల్లి గ్రామంలో పవర్ స్టేషను, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆయన విగ్రహావిష్కరణ కూడా చేసే కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంచుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తాం, ముందుకు వెళ్తాము. మీకు తెలియదు కాదు, పెన్షన్లు చాలా పెద్ద ఎత్తున 33,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో అది ఆంధ్ర రాష్ట్రం. చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రమే. ఇలా అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నీ భాగంగా ఇవాళ మేము.